అమ్మో, ఏం చేస్తున్నావు ఈరోజు నన్ను అడగకుండానే లంచ్?
నీకు బాగా నచ్చుతుంది నాన్న, ఈరోజు చేసిన తర్వాత చూడు, నీకు బాగా ఇష్టపడతావు.
సరే, ఆకలేస్తుంది, తొందరగా చెయ్.
ఓకే మరి.
అవునండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. పప్పులోకి సైడ్ డిష్గా ఇంకా బాగుంటుందండి. సో ఈ మిర్చి కారం కూడా ఉండవన్నమాట. ఇవి మధ్యలో కట్ చేసి మనం ఆలు స్టఫింగ్ పెట్టేసి హీట్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది అందరూ ఇష్టపడతారండి. సో మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. అందుకే అప్పుడప్పుడు ఇలా సర్ప్రైజ్గా వాళ్ళకి నచ్చినవి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో అందుకే ఈరోజు ఇలా ఆలు కూడా పీల్ తీసి కట్ చేసుకొని నేను రైస్ కుక్కర్లో ఒక 15 మినిట్స్ ఉడికిచ్చానండి. తర్వాత ఆలునైతే ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, పల్లీలు వేసుకొని వేపుకోవాలండి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో వేపుకుంటే మంచిగా ఉంటాయి టేస్ట్ అనేది. సో ఇలా పల్లీలు వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని చక్కగా వేపుకోవాలండి. సో ఈ ఆనియన్స్ మెత్తబడి బాగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి తగినట్లుగా ఉప్పు, కారము, వేయించిన జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసేసుకోవాలండి, అంతే. సో వీటిని కూడా కలిపేసుకొని కారాలు కొంచెం మగ్గిన తర్వాత మనము స్మాష్ చేసి పెట్టుకున్న ఈ ఆలుని కూడా ఇందులోకి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. సో ఈ ఆలు మిక్స్ చేసుకోవడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. సో ఇదంతా కూడా ఆ మసాలాలోకి మిక్స్ అయిపోయేలాగా కలుపుకొని కొంచెం చల్లగా కానివ్వాలండి. వేడి మీద స్టఫ్ చేయడం కొంచెం కష్టం కదా, ఒక్క 2 మినిట్స్లో చల్లగా అయిపోతుంది. సో చల్లగా అయిన తర్వాత మనము ఇలా కొంచెం బాయిల్ చేసుకున్న ఈ మిర్చిలోకి ఈ స్టఫింగ్ అనేది పెట్టేసుకోవాలండి, అంతే. ఇలా స్టఫ్ చేసుకున్న ప్యాన్ని మిర్చిని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఈ మిర్చిని ఇందులో పెట్టేసుకొని కొంచెం అటు ఇటు అంత అన్ని సైడ్స్ కూడా మనము ఫ్రై చేసేసుకోవాలండి, అంతే. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇలా ఫోర్కు ఒక గరిటె సహాయంతో ఫోర్ సైడ్స్ కూడా ఈవెన్గా కాలేటట్టు చూసుకున్నానండి. ఇలా బాగా కాలితే ప్యాన్ పైన చాలా బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. సో ఇలా హీట్ కాల్ చేసుకున్న తర్వాత మనము ఒక బౌల్లోకి తీసేసుకుంటే మనకు ఈ మిర్చి రెడీ అయిపోయినట్టే. సో ఇలా ఈ రెడీ అయిపోయిన ఈ మిర్చిని పప్పన్నంలోకి కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఈరోజు ఇదేనండి రెసిపీ, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వావ్, ఇది ప్రిపేర్ చేసావా అమ్మా?
అవునా, నీకు ఇష్టం కదా, తిని చెప్పు ఎలా ఉందో.
సూపర్ ఉంది మా అసలు ఆలు స్టఫింగ్.
Thank you.